Hello hi, welcome back to my channel Suchi Bujji. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ లో మీకు చూపిద్దామని వచ్చాం. కొత్తగా చూసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి మాత్రమే ఇది అంకితం. తెలిసిన వాళ్ళు నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నాకు తెలిసింది నేను చెప్తా. ఎయిర్పోర్ట్లో ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అండి. ఎయిర్పోర్ట్ రోడ్డు ఇది చూడండి, లొకేషన్ ఎలా ఉంది. ఇక్కడ ఏంటంటే బంతి చెట్లు ఉన్నాయి. మా వాళ్ళు బంతి చెట్ల కాడ ఫోటోలు దిగింది ఇంతసేపు. పువ్వులు కూడా తెంపుకున్నారు నా కొడుకును నా బిడ్డ. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు. ఇది అరవేల్స్కి వెళ్ళే రోడ్డు అన్నట్టు. ఇప్పుడు ఇది మనము లోపలికి వెళ్ళడానికి 4 రోడ్లు ఉంటాయి. చాలా రోడ్లు ఉంటాయి. నాకు తెలిసిన 4 రోడ్లు అంటే ఒకటి అరవేల్స్కి, ఒకటి కిందికి, ఒకటి మీదికి పోయేటి. ఇప్పుడు ప్రస్తుతం మేము మధ్యలోకి వెళ్తున్నాం. అరవేల్స్ అంటారు దాన్ని. ఇప్పుడు మనకు బండి పార్కింగ్ కోసం వెళ్తున్నాం. అటు స్ట్రైట్గా వెళ్ళేది కారు అరవేల్స్కి. ఇప్పుడు అటు స్ట్రైట్గా కార్లు వెళ్ళిపోయినాయి కదా. ఇదంతా ఎయిర్పోర్ట్, ఇదంతా బైక్ పార్కింగ్ ప్లేస్. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే అరవేల్స్కి వెళ్తారు. బస్సులు కూడా ఉంటాయి ఇక్కడ ఎయిర్పోర్ట్ లోపలికి, ఎయిర్పోర్ట్కి వెళ్ళడం రావడానికి శంషాబాద్ బస్ స్టాప్ నుండి, ఉప్పల్ నుండి కూడా ఉంటాయి బస్సులు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఏరియా. ఈ సైడ్కు ఇవంతా మొత్తం చెట్లు పెట్టేసిండ్రు. ఇప్పుడు కొత్తగా చేసిండ్రు. ఇప్పుడు ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల. అదివరకు ఇవంతా ఇక్కడ ఫ్లైట్లు ఉండేది. ఎప్పుడు 8 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఫ్లైట్లు ఆగేది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇప్పుడు ఫ్లైట్లు కనబడకుండా చేసిండ్రు. ఇప్పుడు ఫ్లైట్లే కనబడట్లేదు. అదివరకు ఈ ప్లేస్లో చిన్న ఫ్లైట్లు కనబడేది, అసలు ఇప్పుడు అవి కనబడట్లేదు. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నాం. అరవేల్స్ ఇదంతా. ఇక్కడ పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం ఇక్కడే. ఇప్పుడు మనము ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళడానికి ఇక్కడ అరవేల్స్ అన్నట్టు, దీన్ని అరవేల్స్ అంటారు. మేము ఇప్పుడు అరవేల్స్ నుంచి కిందికి వెళ్తాను. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వచ్చే వాళ్ళు కింది నుండి వస్తారు కొంతమంది, కొంతమంది పైనుండి వస్తారు. ఇప్పుడు మేము కిందికి వెళ్తున్నాం. ఇక్కడ కింద షాపింగ్ మాల్స్ ఉంటాయి.
ఎయిర్పోర్టు మన 1 మంత్కి ఒకసారి వెళ్ళు, చాలా చేంజ్ అవుతుంది, పెద్దగా అయిపోతుంది ఎయిర్పోర్టు. మేము వెళ్ళిన స్టార్టింగ్లో మేము ఇక్కడ హైదరాబాద్కి శంషాబాద్ మా ఆయన జాబ్ చేయడానికి వచ్చినప్పుడు ఇవేవి లేవు. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా ఇవేవి లేవు. ఇప్పుడు చాలా చేంజ్ అయింది. షాప్స్ మాత్రం ఫుల్ షాప్స్ పడినాయి. అదివరకు ఓన్లీ లోపట మనం వాళ్ళు వెళ్తారు కదా ఫ్లైట్లు ఎక్కడానికి, వాళ్ళకు మాత్రమే లోపల షాప్స్ ఉండేదంట. ఇప్పుడు బయట కూడా ఫుల్ షాపింగ్ మాల్స్ అయినాయి, ఫుల్ షాప్స్ అయిపోయినాయి, మొత్తం షాప్సే. ఇప్పుడు క్రిస్మస్ అయింది కదా సెలబ్రేషన్స్, దానికోసం ఇక్కడ ఏ పండుగకి ఆ పండుగకు సంబంధించినవి పెడతారు అన్నట్టు అక్కడ అది పెట్టేసిండ్రు. అది క్లిప్ ఎన్నో పోయింది, మళ్ళీ దూరం నుండి తీసింది వచ్చింది, దగ్గర నుండి తీసింది పోయింది. ఇది ఇప్పుడు కొత్తగా కట్టిర్రు. కొత్తగా అంటే 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ 6 మంత్స్ అంతే. కూర్చోనీకి అది వరకు మొత్తం నిల్చొని నిల్చొనే ఉండేది ఎయిర్పోర్ట్కి వెళ్తే, మొత్తం తిరిగేటోళ్ళము. ఇప్పుడు కూర్చోనికి కొంచెం ప్లేస్ దొరికింది. ఇక్కడికి వచ్చి చాలాసేపు ఆడినాం. ఇక్కడ ఒక 1 అవర్ 2 అవర్స్ ఆడుకున్నారు పిల్లలు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఎప్పుడన్నా మా పిల్లలకి బోరు కొడితే మా ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా మా ఆయన కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వాళ్ళని తీసుకొని వెళ్తారు. నేనే వెళ్ళక వన్ ఇయర్ అవుతుంది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత వెళ్ళిన. మా పిల్లలు 1 మంత్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి కంపల్సరీ వెళ్తారు. వెళ్ళి మంచిగా ఆడుకొని వస్తారు. వాళ్ళకి బోరు కొట్టిందంటే కంపల్సరీ పోయి ఆడుకుంటారు. ఇది అరవేల్స్లో సైడ్కి ఉంటుంది అన్నట్టు ఈ వాటర్ ఫాల్స్ కలర్ కలర్స్గా. అదిగా చూడండి వీడియో, నేను ఒకటి షార్ట్ పెట్టా, అది ఎయిర్పోర్ట్ వీడియోనే, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్. మస్తు ఉంటుంది, వెళ్తే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. తెలియని వాళ్ళ కోసమే ఇది వీడియో, ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందని. నేను కొంచెం కొంచెం అక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసే పెట్టిన. కావాలంటే డీటెయిల్స్గా మంచిగా వీడియో క్లియర్గా పెడతా, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రియల్ వాయిస్తో పెడతా కావాలి అనుకుంటే. నేను సైడ్కి నిల్చుంటే మా ఆయన నుండి పాపం ఎప్పుడు వీడియో ఎవరు తీయరంటావు కదా, నేను తీస్తా ఆడ నిల్చోమంటే నిల్చున్నా. పాపం వీడియో తీసిండు ఫస్ట్ టైం. చూడండి అన్ని షాపింగ్ మాల్సే. ఈడ బ్యాగ్స్ అమ్ముతుండ్రు, అంటే చేతితో కుట్టిన బ్యాగ్స్ చాలా బాగుంటాయి. కానీ కాస్ట్ కూడా చాలా బాగుంటాయి, కాస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మన రేంజ్ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏమాత్రం తీసుకోలేము అక్కడ. మిడిల్ క్లాస్ వాళ్ళ మిడిల్ క్లాస్ లాగానే ఉండాల్సి వస్తుంది ఆడికి వెళ్తే. చాలా బాగుంటాయి. లైటింగ్స్ కూడా ఈ మధ్యలోనే పెట్టిళ్ళు, బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చుతుందా? మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు నేను అన్నీ బయటనే తీసిన, ఇంకా లోపల చాలా బాగుంటుంది, లోపల తీయలేదు. ఓన్లీ ఇప్పుడు బయట వీడియోసే మీకు పెట్టేది. మీకు ఇంకా ఈ వీడియో నచ్చి మీకు లోపల కూడా ఇంకా ఎలా ఉంటుంది, ఇంకేంటి ఎలా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్గా మళ్ళీ తీసి మంచి వీడియో పెడతా మీకు. నిజంగా ఎప్పుడైనా మా పిల్లలకి బోరు కొట్టినా, మాకు కూడా టైంపాస్ కాలేదంటే, మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడంటే వెళ్తాం అట్లా. నాకెంత ఇంట్రెస్ట్ ఉండదు బయటికి వెళ్ళడం, కానీ మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఎయిర్పోర్ట్కి పోయి. ఎవరు వచ్చినా, మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చినా, మా ఇంటికి ఎవరు వచ్చినా, కొత్తగా ఎవరైనా వచ్చిందంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ తీసుకువెళ్ళడమే. ఎయిర్పోర్ట్ చూసి వస్తారు ఖచ్చితంగా ఎవరు వచ్చినా. ఎయిర్పోర్ట్ దగ్గరే మాకు ఒక 10-15 మినిట్స్ అంతే. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారు కదా? ఇంకా మీకు ఎట్లాంటి విషయాలు కావాలి, ఇంకెలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఎయిర్పోర్ట్ ఇంకా చాలా ఉంది, ఇంకా కావాలంటే మీరు మెసేజ్ చేస్తే నేను అది కూడా మొత్తం తీస్తా పెడతాం. బయట షాపింగ్ మాల్స్ అవి, ఇంకా లోపల షాపింగ్ మాల్స్ వేరే ఉంటాయి. ఇది ఇప్పుడు నా కొడుకు ఆకలి అవుతుందట. అక్కడ మేము వీడియో తీసేటప్పుడు నా కొడుకు నాకు ఇక్కడ నా కొడుకు ఇక్కడికి వచ్చిందంటే ఇవన్నీ కనబడతాయి కదా, ఫుడ్ సెక్షన్ అవన్నీ, ఇవన్నీ చూసి నా కొడుకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని ఒకటే ఏడుపుడు.
ఇది చూడు రేన్ష్,
ఇక వచ్చిండు.
ఆకలి అవుతుందా?
మరి ఏం తింటాడో తెలియదు.
ఎంత ఎంత ఆకలి అవుతుంది?
ఆకలి అవుతుంది, ఎంత ఆకలి అవుతుంది అంటే నాకు 10% ఆకలి అవుతుందని చెప్తుండు.
నీకు
నా బిడ్డకు ఆకలి అవుతుంది అంటే ఆకలి అవ్వట్లే అంటుంది.
ఆకలి అవుతుందా?
ఇక నా కొడుకు అది మనుషులు పోతే ఓపెన్ అవుతుంది, మనుషులు లేకపోతే క్లోజ్ అవుతుంది కదా. ఆడికి వెళ్ళి దాంతో వాళ్ళకు ఏదో ఆర్డర్ చేసి బర్గర్ ఆర్డర్ చేసుకున్నారు.
చెయ్యి ర్యాంక్స్
అది తిన్నారు, ఇద్దరికి తీసుకున్నారు వాళ్ళ డాడీ, తిన్నారు. తిన్నాక ఇక ఇప్పుడు ఎంజాయ్ చేస్తుండు, ఫుల్ ఎంజాయ్. ఇక్కడ మ్యూజిక్ వస్తుంది, మ్యూజిక్ వస్తుంటే డ్యాన్స్ చేస్తూ పోతుండే. ఇక అక్కడ కిందికి వెళ్ళి ఇక్కడ స్టెప్స్ ఉంటాయి అన్నట్టు, అందరు కూర్చోనీకి స్టెప్స్ ఉంటాయి. ఆడ స్టెప్స్ మీద కూర్చున్నాం మేము. ఇంక వాడు కిందికి వెళ్ళి డ్యాన్స్ చేస్తాడు అన్నట్టు. ఆ మ్యూజిక్కి ఫుల్ డ్యాన్స్ చేస్తుండు. ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఆడుకుంటాడంట చెప్తున్నాడు. ఇంతకుముందుకు ఒకసారి 1 ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా ఆడుకున్నాడట.
కనబడతలేవు కాదురా నా దాంట్లో
మొన్న ఇప్పుడు కూడా ఆడక వాడు లాస్ట్ మంత్ వెళ్ళిండు, అప్పుడు కూడా ఫుల్గా ఆడుకున్నాడు.
తలుగుతుంది.
వాడు దాడికి పోతే తినాలి, జ్యూస్ తాగుకుంటూ డ్యాన్స్ చేయాలి అంతే. ఇప్పుడు బయటకు వచ్చేసినాం. ఇంకా లోపల వీడియో వేరే ఉంటుంది. కావాలంటే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఆ వీడియో కూడా
పడతావు పడతావు ఇట్రా.
ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇది నేను ఓన్లీ బయట వీడియోనే పెట్టిన, బయట నుంచే వచ్చి పెట్టిన వీడియో ఇది.
ఉండు అన్నే ఉండు.
ఇది బయట లొకేషన్. ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ అన్నట్టు ఇదంతా. నేను ఫస్ట్ చూపెట్టింది బైక్ పార్కింగ్ ప్లేసు, ఇప్పుడు కార్ పార్కింగ్ ప్లేసు. ఇదంతా ఇవన్నీ కార్ పార్కింగ్సే. ఇటు సైడ్ ఉంటాయి, ఇటు సైడ్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ దగ్గర దగ్గర ఒక చాలా ఎకరాస్లో ఉంటాయి ఇవన్నీ.
ఇక ఆడుకోవడానికి కూడా వీళ్ళకి ప్లేస్ చూడండి, మంచిగా ఇట్లా ఆడుకుంటారు మంచిగా వచ్చినప్పుడల్లా. ఇక చూడండి, ఈ బస్సులు కూడా ఉంటాయి అన్నట్టు ఇక్కడ. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. అంటే ఇంకా ఉన్నది, ఏమన్నా ఎట్లా ఇయ్యాలో అర్థం కావట్లేదు, అందుకే నాకు తెలిసినట్టుగా ఇస్తున్నా. పిల్లలు ఇట్లా ఆడుకుంటుండ్రు. అక్కడ మనకి లగేజ్ తీసుకొచ్చే ఉంటాయి కదా, వాటితోని అక్కడ ఎవరో వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు, అవి ఆడుతున్నారు. ఇక్కడ బంతి చెట్లు, మన ఏమంటారు తురక బంతి అంటారు కదా, మెరూన్ కలర్ పువ్వులలో పెట్టుకునేటి అవి ఆ బంతి పువ్వులు తెంపుకుంటున్నారు. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. ఓకేనండి, thank you, thank you, thank you so much.